ఓం శ్రీ మాత్రే నమః. ముందుగా మన ఛానల్ చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో తులారాశి వారికి 7 జన్మల శత్రువు ఎవరనేది మనం తెలుసుకుందాం. వారు ఎవరో తెలిస్తే మీ మతిపోతుంది. 2025లో మీకు జరిగేది ఇదే. వెంటనే అన్ని పనులు పక్కన పెట్టేసి ముందైతే మీ శత్రువు ఎవరు, ఎవరి మూలాన మీకు ఇవన్నీ ఏ కారణంగా ఎటువంటి సంబంధం లేకుండా మీ పనులన్నీ జరిగాయి, అన్నీ ఎలా చెడిపోయాయో కూడా, మీకు ఇంత నష్టం ఎందుకు, ఇలా ప్రతిదీ చాలా క్లియర్గా ఇప్పుడు వీడియోలో చూసి మనం తెలుసుకుందాం. తులారాశి వాళ్ళు ఎప్పుడు చూసినా కూడా అతిగా కష్టపడే తత్వం కలిగి ఉన్న వాళ్ళే ఉంటారు. వాళ్ళు ఎప్పుడు కూడా కష్టాన్ని చూసి భయపడేవారు కాదు. వాళ్ళు ఎంతో దీర్ఘంగా అలాగే ఎంతో ప్లానింగ్తో పాటు వాళ్ళ పనులు అనేవి చేస్తూ ఉంటారు. అయినా కూడా చాలా సమయం ఇబ్బంది కలుగుతూనే ఉంటుంది. వీరు ఎంతైతే శ్రమదానం చేస్తారో దానికి తగ్గట్టుగా డబ్బులు అనేవి రావు. దీనికి కారణం కూడా ఏదైతే ఉందో వీళ్ళకి సంబంధించిన వీళ్ళ తత్వం. ఎందుకు అంటే వీళ్ళు చాలా తొందరగా అందరినీ నమ్మేస్తూ ఉంటారు. అలాగే ప్రతి ఒక్కరికి సహాయం చేసే గుణం కలిగి ఉంటుంది. దాని మూలాన చాలాసార్లు వీరు చేసిన పనులు, చేసిన సహాయం వల్లనే ఇరుక్కుపోతూ ఉంటారు. అయితే ఏంటి, ఎటువంటి పనులు మనం చేయకుండా ఉండాలి, ఏ మనిషి పేరుతో స్టార్ట్ అవుతున్న వాళ్ళు ఎవరున్నారు, మిత్రులు ఎవరు ఉన్నారు, ఏ అక్షరం కలిగిన వాళ్ళు మీ శత్రువు అనేది ప్రతి ఒక్కటి మనం చాలా క్లియర్గా ఇప్పుడు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివర్లో మీకు దీనికి పరిహారం కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి మీరు నమ్మకంగా వీడియో చూస్తూ మీకు కావాల్సిన పూర్తి అవగాహన తెలుసుకుని పనులు మంచిగా చక్కదిద్దుకోండి. తులారాశి వాళ్ళు చాలా గంభీరంగా ఉంటారు. అలాగే వాళ్ళు చేసే పనిని ఎప్పుడూ కూడా అవతల వాళ్ళకి నష్టం కలిగించేలా కాకుండా వాళ్ళు బాగుండాలి, పక్కనోడు కూడా బాగుండాలి అన్న ఆలోచన కలిగి వీళ్ళు ఎప్పుడూ కూడా మంచిగా పని చేస్తూ ఉంటారు. ఎప్పుడూ ఎవరిని మోసం చేయరు. వీరు చేసే పనుల్లో కూడా వీళ్ళదే పైచేయి ఉండాలని దానికి తగ్గట్టుగా ఎంతో శ్రమ పడుతూ ఉంటారు. కానీ వీళ్ళకి దానికి తగ్గట్టుగా ఫలితం అనేది దక్కదు. ఎందుకు అంటారా? ఎందుకు? వీరికున్న అతి మంచితనమే వీరిని అందరూ వాడుకోవడం అనేది స్టార్ట్ చేస్తారు. వీళ్ళకి ముందే అర్థమైపోతుంది వీళ్ళు చాలా మంచివాళ్ళు, ఏది అడిగినా సరే కాదనకుండా ఇస్తూ ఉంటారు. నేను చెప్పే ప్రతి ఒక్క మాట తులారాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నమ్ముతూ ఉంటారు. ఎందుకంటే మన గురించి మనకి ఎవరు చెబుతున్నట్టుగా ఉంటుంది కదా. అలాగే తులారాశి కలిగిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎక్కువగా ఆధ్యాత్మికంగా ఉంటారు. దేవుడిని బాగా నమ్ముతూ ఉంటారు. తల్లిదండ్రుల్ని ఎక్కువగా గౌరవిస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా ఒక రకంగా చెప్పాలంటే సీదా సాదాగా వీళ్ళు ఎప్పుడూ కూడా అవతల వాళ్ళకి నష్టం కలగకుండా వారు మన పని మనం చేసుకుంటూ వెళ్దాం అని అనుకుంటారు. వీళ్ళ మంచితనం మూలాన చాలామంది ఉపయోగించుకుంటూ ఉంటారు. వీళ్ళ దగ్గరకు వచ్చి కాస్త బాధతో దీనంగా మాట్లాడితే చాలు కరిగిపోతారు. ఎక్కువగా వేరే వాళ్ళకి హెల్ప్ అనేది చేస్తూ ఉంటారు. దానితో అవతలి వాళ్ళు దీన్ని అవకాశంగా తీసుకొని మిమ్మల్ని మరింత ఎక్కువ శాతంగా ఇబ్బంది పెడుతూ ఉంటారు. వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి కూడా తులారాశి వారికి తెలుస్తూనే ఉంటుంది. మీరు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా మీ అంత మంచి మనసు కలిగి ఉన్నవారిలాగా నమ్మి మీరు చేసే ప్రతి పని గురించి కానీ, లేకపోతే ఇప్పుడు ఈ వీడియోలో మనం చెప్తున్నాం కదా దాని ప్రకారంగా కానీ, నెక్స్ట్ నా ఆలోచన ఇది, ఈ బిజినెస్ పెట్టాలనుకుంటున్నాను, ఇలా పెట్టుబడి పెట్టాలనుకుంటున్నాను అని మీరు చేయాలనుకున్న ప్రతి పనిని చాలా క్లియర్గా వాళ్ళకి చెప్పేస్తూ ఉంటారు. అవతల వ్యక్తికి ఏది చెప్పాలి ఏది చెప్పకూడదు అన్న ఆలోచన మీకు ఉండదు. మీరు ఏది చెయ్యాలనుకుంటారో అందరినీ నమ్మేస్తూ ఆ విషయాలను బయట పెట్టేస్తూ ఉంటారు. ఆ ఐడియా ఒకళ్ళది, దానికి తగ్గట్టుగా ఫలితం ఇంకొకరికి అన్నట్టుగా మీరు మొత్తం ప్లానింగ్ చేసుకుంటూ ఉంటారు. మీరు మంచిగా అంటే అందరితో కాకుండా యూనిక్గా, అందరిలా కాకుండా యూనిక్గా ఆలోచిస్తూనే మీ ఆలోచనలు ముందే వారితో షేర్ చేసుకోవడం మూలాన అది వేరే వాళ్ళు యూస్ చేసుకుంటూ మిమ్మల్ని ఆ విషయం దగ్గర, అంటే మీరు ఏదైనా ఐడియా వాళ్ళకి చెప్పినప్పుడు అరే దీంట్లో ఏం ఉండదు అని చెప్పేసి మిమ్మల్ని నమ్మించి మోసం చేయడం స్టార్ట్ చేస్తారు. ఇక మీరు వాళ్ళ మాటల్ని నమ్మేస్తారు. ఎందుకు అంటే మీరు ఎప్పుడూ కూడా అవతల వాళ్ళతో అలా ఉండరు కదా, జెన్యూన్ రివ్యూ ఏదైతే ఉందో అది ఇస్తారు. సో వాళ్ళు కూడా మీకు అలాగే ఉన్నారు అని మీరు అనుకుంటారు. బట్ మీ ఐడియాతో అవతలి వాళ్ళు బతికేస్తూ ఉంటారు. కాబట్టి మీరు కాస్త జాగ్రత్తగా ఉండాలి. మీరు మీ ఇంట్లో, మీ మనసులో, మీ మైండ్లో జరిగే పనులన్నీ ఆచరించండి. ఒక అడుగు ముందుకు వేసి ఎవరితోనూ డిస్కస్ చేయకుండా చేయండి. దానితో మీ సక్సెస్ ఇంత అంతా కాదు, మరింతగా పెరిగిపోతుంది. మీరు కాబట్టి ఎప్పుడూ కూడా మీరు చేయాలనుకున్న పనిని మీ తల్లిదండ్రులతో మాత్రమే మీరు దాని గురించి డిస్కస్ చేసుకోండి. తర్వాత ఆ పనిని ఆచరించండి. ఇక ఎవరు మీ శత్రువు, ఏ పేరు కలిగి ఉన్న వాళ్ళు, వాళ్ళ అక్షరం ఏదైతే ఉందో అది ఎం. సో ఎంతో స్టార్ట్ అయ్యే వ్యక్తులు ఎవరైతే మీ జీవితంలో ఉన్నారో వాళ్ళు వచ్చిన తర్వాత మీ జీవితంలో ఎటువంటి మార్పులు ఉన్నాయి, వాళ్ళు రాకముందు మీ జీవితంలో ఏ విధంగా ఉందో అది కూడా గమనించుకోండి. ఇక మీ లైఫ్లోకి వచ్చిన తరువాత ఏ విధంగా మీకు ఎంత తొందరగా దగ్గరైపోయారో, మీరు వాళ్ళకి ప్రతి ఒక్క విషయం మీరు ఏం చేయబోయేది ముందే చెప్తున్నారా లేదా ఇది కూడా గమనించుకోండి. ఎందుకంటే కొన్నిసార్లు మన జీవితంలో కొన్ని రిలేషన్స్ ఎలా ఉంటాయి అంటే వాళ్ళతో ఏది కూడా చెప్పుకోలేకుండా మనం ఉండలేము. వెంటనే ప్రతి ఒక్కటి అది మంచి కావచ్చు చెడు కావచ్చు, ముందు వాళ్ళతోనే మనం చెప్పాలి అని అనిపిస్తూ ఉంటుంది. మన మనసు మైండ్ కూడా అలాగే ఉంటుంది. సో అటువంటి వాళ్ళు ఎం అక్షరం కలిగి ఉన్నవాళ్ళు.
మీ జీవితంలో ఎవరున్నారో గమనించుకోండి. వాళ్ళ రాక ముందు మీ లైఫ్ ఎలా ఉందో, వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి మీరు చెప్పిన ప్రతి ఒక్క విషయం తర్వాత ఆ పని జరుగుతూ ఆగిపోతుందా, లేదా సంబంధం లేకుండా ఏది లేకుండానే మీ పనులు ఆగిపోతున్నాయా అంటే దానికి కారణం అదే. సో ఆ మనిషిని నమ్మటం మానేసి, తనకి అన్ని విషయాలు చెప్పడం మానేసి మీ పనులు మీరే చేసుకోవడం స్టార్ట్ చేయండి. వాళ్ళని అవాయిడ్ చేయండి. అక్కడితోనే సగం ప్రాబ్లంకి సొల్యూషన్ అన్నది అయిపోతుంది. ఇక దాని తర్వాత మీరు చేయాల్సింది ఏంటి అంటే, ఒక శనివారం నాడు మీరు చక్కగా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి అక్కడ 11 ప్రదక్షిణలు చేసుకుని అక్కడ నుంచి తిరిగి ఇంటికి వచ్చిన తర్వాత సాయంత్రం పూట మీరు ఇంట్లో కర్పూరం అలాగే 15 లవంగాలు వేసి ఇంటి నిండా ధూపం చూపించండి. మీకు ఉన్న నెగటివిటీ అంతా పోతుంది. ఇక ఆంజనేయ స్వామి గుడిలో మీరు వీలైతే నల్ల శనగలు అలాగే ఉప్పు ఏదైతే ఉంటుందో దానితో తయారైన ప్రసాదాన్ని దేవుడికి అర్పించండి. మీరే చూస్తారు, మీకు ఇప్పటిదాకా ఆటంకాలు ఉన్నవి మీకు జరగని పనులన్నీ కూడా జరగడం మొదలవుతాయి. మీ మనసులో మీ మైండ్లో ఉన్న ఆందోళన తగ్గి మీకు ఎంతో బాగా పని మీద శ్రద్ధ అనేది పెరుగుతుంది. ప్రతి ఒక్క పని ఆటంకం లేకుండా జరగడం మొదలవుతుంది. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. మీ జీవితంలోని ఇటువంటి వారిని ఏరి పక్కన పడేయండి. అలాగే తులారాశి వారు మీ సొంతింటి కల తొందరగా నిజం కావాలంటే ఎలాంటి పరిహారాలు పాటించాలో మనం అది కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ఎవరికైనా సరే జీవితంలో సొంత ఇల్లు అనేది ఒక కల లాంటిది. ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అన్నారు. సొంతింటి కల నిజం కావాలంటే ఇల్లు కట్టుకోవాలన్నా, అపార్ట్మెంట్ కొనుక్కోవాలన్నా పరిహార శాస్త్రంలో కొన్ని పరిహారాలు అనేవి పాటించాలి. అప్పుడు తొందరగా సొంతింటి కల నెరవేరుతుంది. అయితే అసలు మనకి సొంతింటి యోగం ఉందా లేదా అని చాలామందికి అనుమానం ఉంటుంది. ఎవరికైనా జాతకంలో లగ్నం నుంచి 4వ ఇంటిని ఇంటి స్థలం అంటారు. అక్కడ పాపగ్రహాలు ఉన్నప్పుడు సొంత ఇల్లు కట్టుకోవడం ఆలస్యం అవుతూ ఉంటుంది. అంటే ఎవరికైనా సరే వ్యక్తిగతంగా జాతక చక్రం ఉంటుంది. ఆ జాతక చక్రంలో లగ్నం ఉంటుంది. లగ్నం నుంచి లెక్క పెట్టినప్పుడు వచ్చే 4 బాక్స్ ఫర్ the house ఇంటిని స్థలం అంటారు. ఆ ఇంటి స్థానంలో పాపగ్రహాలు ఉంటే సొంత ఇంటి కల ఆలస్యం అవుతూ ఉంటుంది. అలాంటప్పుడు తొందరగా సొంత ఇల్లు కట్టుకోవాలంటే శివుడిని వీలైనప్పుడల్లా జాజిపూలతో పూజిస్తూ ఉండాలి. దేవుణ్ణి జాజిపూలతో పూజిస్తూ ఉంటే సొంతింటి కల తొందరగా నిజమవుతుంది. అలాగే సొంతింటి కల నిజం కావాలంటే ఒక ప్రత్యేకమైనటువంటి దీపాన్ని మంగళవారం పూట ఇంట్లో వెలిగించాలి. దాని పేరే యక్షిణి దీపం. యక్షిణి దీపం చాలా శక్తివంతమైనది. ఈ దీపాన్ని మంగళవారం పూట ఇంట్లో వెలిగిస్తూ ఉన్నారనుకోండి, తొందరలోనే ఏదో ఒక విధంగా డబ్బు సమకూరుతుంది. సొంత ఇల్లు కట్టుకుంటారు, లేకపోతే కొనుక్కుంటారు. ఈ దీపం ఎలా పెట్టాలి అంటే ప్రతి మంగళవారం కూడా మీ గృహంలో దక్షిణ దిక్కు ఎక్కడ ఉందో చూసుకోండి. సౌత్ దక్షిణ దిక్కు, ఆ దిక్కున ఒక పీట పెట్టండి. పీటకి పసుపు కుంకుమ బొట్లు పెట్టండి. దాని మీద బియ్యం పిండితో ట్రయాంగిల్ ముగ్గు వేయండి, త్రిభుజం ముగ్గు వేయండి. ఆ తరువాత కాస్త కుంకుమ తీసుకొని ఆ కుంకుమ పువ్వులో కలిపి ఆ కుంకుమతో ఈ ట్రయాంగిల్ మధ్యలో ఓం అనే అక్షరం రాయండి. శక్తివంతమైన అక్షరం ఓం అనే అక్షరం మీద ఒక చిన్న మట్టి ప్రమిద పెట్టి దాంట్లో ఇంకో మట్టి ప్రమిద పెట్టి నూనె పోసి 9 ఒత్తులతో దీపం పెట్టాలి. 9 ఒత్తులు కలిపి అయినా పెట్టవచ్చు, 9 విడివిడిగా పెట్టవచ్చు. ఆ దీపం గంట సేపు వెలగాలి. మంగళవారం ఉదయం కానీ రాత్రి కానీ ఈ ప్రత్యేకమైన దీపం ఇంట్లో దక్షిణ దిక్కులో వెలిగించండి. దీనిని యక్షిణి దీపం అనే పేరుతో పిలుస్తారు. చాలా శక్తివంతమైన దీపం. 9 మంగళవారాలు యక్షిణి దీపాన్ని వెలిగిస్తే 9 మంగళవారాలు పూర్తి కాగానే తొందరలోనే ఖచ్చితంగా సొంత ఇల్లు కొనుక్కుంటారు, లేకపోతే సొంత ఇల్లు కట్టుకుంటారు, అపార్ట్మెంట్ కొనుక్కుంటారు. ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. కాకపోతే 9 మంగళవారాలు మధ్యలో ఆపకుండా కంటిన్యూగా చేస్తే మాత్రం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ప్రతి మంగళవారం ఈ ప్రత్యేకమైన విధానం పాటించాలి. అలాగే సొంత ఇంటిని మనకు అనుగ్రహించే దేవుడు లక్ష్మీ నరసింహస్వామి. మనకు ఎప్పుడైనా సరే ఇంటి పరంగా సమస్య ఉంది, ఇల్లు కట్టుకోలేకపోతున్నారు, ఇల్లు కొనుక్కోలేకపోతున్నామంటే ఎప్పుడైనా ఒక మంగళవారం దగ్గరలో లక్ష్మీనారాయణ స్వామి వారికి అర్చన చేయించుకోండి, లేదా అభిషేకం చేయించుకోండి. లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో 9 ప్రదక్షిణలు చేయండి. అప్పుడు తొందరలోనే మీ సొంతింటి కల నిజమవుతుంది. ఇంకా మీకు వీలైతే జాతకంలో భయంకరమైన దోషాలు, ఇల్లు కట్టుకోవడం ఆలస్యం అవుతుంది అనుకోండి, ఎప్పుడైనా సరే శుక్రవారం రోజు మీకు దగ్గరలో ఖాళీ ప్రదేశం ఉంటే అక్కడ మీ చేత్తో ఒక రావి చెట్టు నాటి నీళ్లు పోసి ప్రదక్షిణలు చేసి ఇంటికి రండి. దానివల్ల మీకున్న దోషాలు పోతాయి. తొందరలోనే సొంత ఇంటి కల నిజమవుతుంది. ఇలా పరిహారాలు చాలా శక్తివంతమైనవి. సొంత ఇంటి కల ఇలాంటి పరిహారాలు చేసుకొని సొంత ఇంటి కలను నిజం చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే గనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఓం శ్రీ మాత్రే నమః అని ఒక కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.